హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని ఆ వారాహి అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు బుధవారం, చాలా మంచి రోజు. మీరు కనుక ఈ అమ్మవారికి ఈ మంత్రాన్ని కనుక జపించారనుకోండి, మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నవన్నీ సమకూరుస్తుంది. ఈ మంత్రాన్ని రోజుకు మీకు ఉన్న టైంలో 108 సార్లు కానీ 21 సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించండి. మీరు అనుకున్న సమస్యలన్నీ పోయి మీ జీవితంలో అంత మంచి జరుగుతుంది. ఆ అమ్మవారి మన ఎప్పుడు మన మీద చల్లని చూపు చూస్తూ ఉంటుంది ఆ అమ్మవారు. మీరు కనుక ఈ మంత్రాన్ని జపించారనుకోండి, మీ జీవితంలో అంతే మంచి జరుగుతుంది. ఇప్పుడు 10th exams start అవుతున్నాయి కదా, మీ పిల్లలకు మంచి మంచి ర్యాంక్స్ కావాలనుకున్నా, పెళ్ళిళ్ళు కావాలనుకున్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు కానీ ఈ మంత్రాన్ని అయితే రోజుకు ఒక్కసారైనా జపించండి. ఎలాంటి సమస్య అయినా తీరిపోతుంది. ఆ మంత్రం ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను పెద్ద మనసుతో క్షమించండి. ఈ మంత్రం వచ్చేసి ఓం ఐం క్లీ సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐ శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ అని ఇలా రోజుకు 108 సార్లు జపించండి. మీరు అనుకున్న పనులు సక్సెస్ అవుతారు. మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. Bye bye.